దువానాలు తీసుకో అక్క, 40 రూపాయల కోటి. అగ్గోనే 40 రూపాయల కోటి.
నాకొద్దురా అయ్యా, నాకొద్దురా అయ్యా, నాకేదొద్దు, నా నెత్తిన పేరు అయ్యా వద్దంటే నాకొద్దురా అయ్యా.
పేల దువాన రూపాయల కోటి. పేల దువానాలు ఇగో పేలు వస్తాయి. ఇగో డిజైన్ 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 దువాన 40 రూపాయలే, తక్కువనే. ఏంగా తీసుకో అక్క, పొద్దునెత్తి కిరాయి.
మా ఇంట్లో 10 ఉన్నాయి తెచ్చిస్తా, మా ఇంట్లో 10 ఉన్నాయి తెచ్చిస్తా.
నువ్వు తెచ్చిస్తావు. ఇవి తీసుకో, ఇవి తీసుకో, అవి తెచ్చిస్తా.
నాకొద్దు. అరే రామ, నాకొద్దురా అయ్యా.
పేల దువానాలు అక్క, ఇగో పేలు వస్తాయి.
మా నెత్తిన పేర్లు మాకొద్దు,
పేలు నేను ఇప్పిస్తా, పేలు నేను ఇప్పిస్తా.
నాకొద్దు,
అరే గిద్ది తీసుకో, చీర కలర్ ఉంది, గిద్ది తీసుకో అక్క.
నాకొద్దు.
అంటే పేరు నా 40 రూపాయలకు దువానా తీసుకో.
అరే రామ వద్దంటే నాకు వద్దన్నాను.
పేల దువానాలు పెద్దమ్మా, ఇగో పేలు వస్తాయి.
నాకు వద్దంటే నా ఇంటి పడతాడు.
అరే తీసుకో అక్క. అరే నువ్వు గట్ట ఇగో మంచి మంచి దువానాలు డిజైన్ డిజైన్ అయిపోయినాయి మార్కెట్లో మొత్తం.
అరే నా ఇంటి పడతావు ఏంద్రా నువ్వు? అమ్మ వేసాను సిమ్మల చెప్పక దెంగిన సిమ్మల మంచిగా మాటలు మళ్ళీ.
తీసుకో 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 పెద్దమ్మా.
అరే బుర్ర లాక్కుందా నీకు? బుర్ర లాక్కుందా నీకు?
బుర్ర మంచి.
అరే
ఇగో వీడియోలు చేస్తున్నాం అన్నట్టు, కామెడీ వీడియోలు చేస్తున్నాం. అక్కడ ఏముంది?
ఎంత బుర్ర లాక్కుందా?
దువానా పేల దువానా తీసుకో పెద్దమ్మా, పొద్దున్నుంచి గిరాకీ అయిపోయినాయి. తీసుకో, ఒకటి తీసుకో, తెల్ల నెత్తుంది. ఇగో ఇది బాగుంటుంది చూడు, తీసుకో రాదు పెద్దమ్మా.
నాకేదొద్దు, నాకు వద్దు,
ఇది తీసుకో, డిజైన్ దువానాలు ముసలలో కొత్తగా వచ్చినాయి.
నాకేదొద్దు.
తీసుకో పెద్దమ్మా, ఒకటి తీసుకో అంటే 40 రూపాయలు ఒకటి.
నాకొద్దు, నాకొద్దు.
ఇది తీసుకో, మీ ఇంట్లో పేలు పేలు ఉంటాయి.
మాకు. అరే ఇక్కడ వేసుకుని ఎత్తన చేయి పెట్టావు.
పేల దువానాలు పెద్దమ్మా, పేల దువానాలు తీసుకో, పేల దువానా పెద్దమ్మా.
నాకెక్కడ
అయ్యో ఇగో ఇది తీసుకో, ఇప్పుడు డిజైన్కి వచ్చింది, ఆ చీర కలర్లు ఉంది ఇది మొత్తం.
ఒక జల్లు మరి కారంలో వాడు దానికి అయ్యా తీసుకో
ఓ పెద్దమ్మా దువా నువ్వు తీసుకో, నువ్వు తీసుకో ఫస్ట్. ఇగో గడ్డి పెద్దమ్మా, 40 రూపాయలే అగ్వా, 40 రూపాయలే అగ్వా,
అరే బాగానే ఉండవు సగం.
40 రూపాయలు. ఇగో చీర కలర్లు ఉంది చూడు డిజైన్. ఇగో ఇదేమో నేను ఎత్తి కలర్లు ఉంది. తీసుకో పెద్దమ్మా, పొద్దున్నుంచి గిరాకీ రాలే, ఒకటన్నా తీసుకో, ఒకటన్నా తీసుకో అంటే
నాయన నాకు వడ్డీ అరే చంప నాకు దెంగరే అమ్మ నాకు.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో. సరే కొడుదు కానీ ఒకటి తీసుకో.
అరే ఓడా ఇవి నాయమ్మడు పడ్డాడు.
ఇగో ఇగో ఇది తీసుకో, డిజైన్ రింగులు రింగులు నెత్తి మంచిగా ఉంటుంది.
బాగానే ఉంది పో.
రింగులు రింగులు నెత్తి డిజైన్ డిజైన్ అయితే వద్దు.
కాదు కానీ ఏ ఊరు నాకు వద్దు,
ఇదన్నా తీసుకో పేల దువాన.
నాకేదొద్దు పో, నాకు లే ఎవ్వరికి వద్దు పో నాయన.
అరే మీ మనవరాలకు పేలు గిట్లా తీయనికి తీసుకో పెద్దమ్మా, 40 30 రూపాయలకి ఇస్తా తీసుకో, 30 రూపాయలకి ఇస్తా.
నాకు అక్కడ ఎక్కడ
వాళ్ళకి అమ్మ నీకే అమ్ముతాం మేము. నువ్వు ముసలోళ్ళ దువానాలు. ఇగో డిజైన్ డిజైన్ చీర, నీ చీర కలర్లు ఉన్నాయి, డిజైన్ డిజైన్. ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
బండి దాకా నేను కూడా అర్పించిన.
ఏం బండి, ఒకటి తీసుకో, ఒకటే తీసుకో పెద్దమ్మా.
నాకు వద్దు పో.
అరే ఒకటి పొద్దున్నుంచి బోని కాలే పెద్దమ్మా, ఒకటి ఒకటే. ఇగో ఇది తీసుకో డిజైన్. పైసలు అయిపోయినాయి, నేను ఇయ్యాలా? ఇగటు ఇగటు
నాకేదొద్దు తండ్రి, నాకు వచ్చిన చేతులు
ఇది ఒకటి తీసుకో బోని. నీ చీర కలర్ ఉందని వచ్చిన ఇంత దూరం, నేను రాకపోదును. ఇక చూడు, ఇది నీ చీర కలర్లు ఉంది మొత్తం.
బాగానే ఉంది కదా.
మంచిగా పేల దువానాలు మీ మనోరాలకు అక్కర వస్తాయి.
నాకు వద్దురా నాయన, నేను
ఒకటి తీసుకో, లేదా అన్నీ తీసుకో.
నాకు వద్దురా, నాకు వద్దురా నాయన, నువ్వు వదిలేకు నన్ను.
అంతేనా? 40 రూపాయలు ఒకటి. అగ్వా. ఓ పెద్దమ్మ ఇగట్ ఒకటి తీసుకో.
నాకద్దు అయ్యా, అక్కడ వద్దు, అక్కడ
అయ్యో అట్లా అంటావు సతా. ఇగటు పేలదు అన్నలు తీసుకో.
వద్దా అన్న, ఏదొద్దు అక్కడ పో.
నేను ఎత్తులో పేలున్నట్టున్నాయి తీసుకో.
ఏ లేవయ్యా అక్కడ పో నువ్వు.
అరే తీసుకో పెద్దమ్మా.
వద్దంటే అయ్యా
40 రూపాయలు అంటుంటే అయ్యో మేము కూరగాయలు ఆడంగా పోయేటోళ్ళం పిలుస్తావు, గీ దువానాలు తీసుకోవా నువ్వు?
నా వద్దు,
రోజు ఆకుకూరలు మేమే తీసుకుంటాం ఇక్కడ. గట్ ఇంకో డిజైన్ ఇగో ఇది తీసుకో.
నేను తీసుకున్నా రావు. ఏదొద్దు నాకు వద్దంటే, ఏదొద్దు నాకు వద్దంటే.
అరే తీసుకో అంటుంటే మరి ఎందుకు పిలిచినావు ఆడంగా పోయేటోని?
ఓ నేను ఇప్పుడు పిలిచినాను.
అవును ఇకరా ఇకరా అని పిలుస్తావు కదా.
బాగానే ఉంది.
అయ్యో అయ్యో ఇగటు ఇగటు తీసుకో అమ్మా. ఇగటమ్మా మరి దేనికి పిలిచినావు?
నిన్ను విలువలే, నేను సపోర్ట్ చేయలే అయ్యా పూకే నన్ను.
అంతేనా? ఎంత కోటి కొత్తిమీర కట్ట? ఎంత కోటి కొత్తిమీర కట్ట?
కొత్తిమీర కట్ట 10కి 3.
ఇది తీసుకుంటాం కానీ దివాన్ తీసుకో.
నాకు వద్దు నాయన.
మరి దేనికి పిలిచినావు పోయేటోని?
తీసి నేను ఎప్పుడు పిలిచినా?
మరి ఇలా కారణంగా వచ్చేటోని ఇక్కడ ఇక్కడ తీసుకో తీసుకో అంటే ఇక అంటే నీకు ఆకుకూరలు ఏమో
నేను కాదురా నాయన, నువ్వు నేను సప్లై చేయలేవు నాకు వద్దా.
ఇది తీసుకో, ఇది ఇగో ఇగో పేలు వస్తాయి, పేలు వస్తాయి తల్లి, పేలు వస్తాయి అమ్మా. ఓ అక్క ఎందుకు పిలిచినావు, ఎందుకు ఇట్లా చెంపకి
అరే నేను విలువలే అంటే కూడా అయినావు నువ్వు.
పేల దువాన తీసుకో అక్క.
వద్దా అన్నా నాకు.
మీ ఇళ్ళలో పేల దువాలు ఉన్నాయా?
మా ఉన్నాయి కానీ పో, ఉన్నాయి పో, వద్దు
ఉన్నాయా? ఇంకోటి తీసుకో, ఇదొక్కటి తీసుకో, తీసుకో అక్క.
వద్దంటే మేము నాకు బోని కూడా ఏది వద్దు నాకు.
అయ్యో ఇగో ఇది తీసుకో, డిజైన్ ఉంది, ఇగో నీకు గాజుల కలర్ ఉంది,
ఏ డిజైన్
నీకు గాజుల కలర్ ఉంది తీసుకో అన్నా. దువానాలన్నా 40 రూపాయలు ఒకటి.
ఏం దువ్వెనలు ఇవి?
పేల దువానాలన్నా, పేలు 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 వచ్చేటట్టు 40 రూపాయలు అగ్వా పేల దువా.
పేర్ల దువ్వెనలా?
ఇగో ఇది పేల దువానా, ఇది రోమన్ రెన్స్ దువానా, ఇది అభిసాన్ కిర్కిర్ దువానా, ఇది పాండ్రంగం దువానా, ఇది అభిసాన్ కిర్కిర్ దువానా, ఇది పాండ్రంగం దువానా. డిజైన్ డిజైన్ దువానా ఏదైనా 40 రూపాయలు
మరి నాకు పెయిన్లు ఉన్నాయి ఎట్లా? పెయిన్ల దువ్వెన తీసుకుంటాను.
తీసుకో అన్నా. ఇంట్లో అక్కర రావా ఇట్లా
నాకెందుకు ఈ దువ్వెనలు?
తీసుకో అన్నా.
బెచ్చడు ఉన్నాయి నాకు, బెచ్చడు ఉన్నాయి.
అయ్యో పెన్ను నీకు దువా పేలు ఉన్నాయా దువానాలు ఉన్నాయా?
పెయిన్లు లేవు, ఏది లేవు నాకు.
తీసుకో ఒకటి తీసుకో. అబసాన్ కిర్కిర్ దువానా అది, అబసాన్ కిర్కిర్ దువానా అది, అబ్బసాన్ కిర్కిర్ దువానా, అబ్బసాన్ కిర్కిర్ దువానా,
అబ్బసాన్ కిర్కిర్ దువ్వెన.
ఆ కిర్కిర్ దువానా అట్లా.
కిర్కిర్ పెడతాను కొంచెమా? కిర్కిర్ పెడతాను కొంచెం.
ఏందని అట్లా అంటావు? కిర్కిర్ దువానా నాది.
కిర్కిర్ దువ్వెన పేరే కిర్కిరా?
ఇగో ఇది రోమన్ రెన్స్ దువానా, ఆ రోమన్ రెన్స్ ఒకటి తీసుకో, ఒకటి 40 రూపాయలు.
రూమెనెన్స్.
ఇది అబసాన్ కిర్కిర్ కాబట్టి 80 రూపాయలు అది అట్లా. ఇదేం పేలు, ఇది 40 రూపాయలు, పేలు వస్తాయి.
నాకేం పెయిన్లు లేవు కానీ
చూసుకో ఒకసారి.
వేరే లేవా?
ఇక గివే అన్న అయిపోయినాయి, మార్కెట్లో మొత్తం తెచ్చిన అయిపోయినాయి.
ఆ చెక్క టైప్ ఉంటాయి కదా మంచిగా.
ఈర్పానాలు లేవు అన్న, మా కాడ ఉన్నాయి అవి.
ఈర్పాన్లు కాదా? ఈర్పాన్ నాకెందుకు? ఈర్పాన్ నాకేం జడ ఉందా? ఎట్లా ఈర్పాన్ పెట్టుకో.
ఒకటి తీసుకో, రొమానన్స్ దువానా.
ఇదిగా చెక్క టైప్ లేవా? మంచిగా చెక్కతోటి.
మా కాడ ఉన్నాయి, మేము అమ్ముతాం. నా చెక్కలు మా కాడ ఎక్కడివి? ఒకటి తీసుకో,
ఎంత ఎంత ఇది?
40 రూపాయలు.
ఆడ 10 రూపాయలకు వస్తాయి, ఆడ 40 రూపాయలు ఎందుకు అది?
మరి దేనికి పిలిచినావు నువ్వు పోయేటోని? మరి దేనికి పిలిచినావు పోయేటోని నువ్వు?
మార్కెట్లో పోతే 10 రూపాయలకి ఇస్తారు అది.
మరి ఇది మార్కెటే కదా, దేనికి పిలిచినావు? ఆనకాయ తీసుకో,
ఏం చేసుకున్నానక,
ఏనన్నా పెట్టుకో. ఆనకాయ తీసుకో, ఏనన్నా పెట్టుకో.
ఏం చేసుకున్నానక.
ఉన్నాయి నాకు, ఉన్నాయి మాకు, ఉన్నాయి,
పేల దువానాలు ఉన్నాయి ఇంట్లో, మంచి డిజైన్ దువానాలు, తక్కువకే ఇస్తా, తీసుకో.
మంచిగా ఉన్నాయి. ఏమొద్దాయి నాకు?
తీసుకో పెద్దమ్మా, తీసుకో పెద్దమ్మా, తక్కువ. పొద్దున్న నుంచి బోని కూడా కావాలి, ఇంకా మస్తుగా ఉన్నాయి ఇంకా పెద్దమ్మా. అయ్యో ఇది తీసుకో, చూడు ఒకసారి, దూకో దూకో ఒకసారి.
నాకేమొద్దురా అయ్యా, ఇంత మంచి దువ్వాను మా ఇంట్లో ఏమొద్దు ఇది.
ఓయ్ దువాన, పూల పూల దువాన. మరి ఎందుకు పిలిచినావు?
ఎవరు పిలిచిండ్రు? నేను పిలిచి
అయ్యో ఆడంగ పోయేటోని పిలిస్తేగా,
అవునా, ఎవరు పిలిచినారు?
ఆడంగ పోయేటోని పిలిచి ఇగో ఇది తీసుకో పేలతో.
ఎప్పుడు పిలిచినా నేను?
ఇలాగ ఆడంగ పోయేటోని ఇగరా ఇగరా అని పిలిచి
నేను పిలవలేదు అయ్యా, నేను పిలవలే.
ఇది తీసుకో, పిలిచినందుకు ఒకటన్నా తీసుకో. పేల దువానాలు ఉన్నాయా మీ ఇంట్లో? పేలు ఉన్నాయా నేను ఎత్తిన?
మా ఇంట్లో ఉన్నారు,
మీ ఇంట్లో పేలు ఉన్నాయి? మీ ఇంట్లో ఉన్నాయా?
మా ఇంట్లో ఉన్నాయి దువ్వాలు ఉన్నాయి, దువ్వాలు లేకుండా నాకేమొద్దు,
మీ నెత్తిలో ఉన్నాయా? దువానాలు ఉన్నాయి. ఇది తీసుకో, ఇది కొత్త మోడల్, కొత్త మోడల్, ఓ కొత్త మోడల్, కొత్త మోడల్ పెద్దమ్మా. అయ్యో అటనవుతావు,
నాకొద్దురా ఇది దువ్వెన లేదద్దు పో, నాకొద్దు పారయ్యా.
కొత్త మోడల్, కొత్త. గో తెల్లెంటికలు నల్లగా అవుతాయి, ఈ తెల్లెంటికలు నల్లగా అవుతాయి అంటుంటే 40 రూపాయలు. వాళ్ళకి కాదు నీకు, నువ్వు తీసుకున్నావు పైసలు ఇవ్వాలి.
నాకొద్దురా అయ్యా, నాకొద్దు పో, నాకొద్దు పోరయ్యా,
అయ్యో గల్లేస్తావు, నాకు పైసలు ఇవ్వు ఫస్ట్. ఓకా పైసలు ఇవ్వు పెద్దమ్మా.
నాకొద్దు పోరయ్యా.
మరి దేనికి పిలిచినావు అక్కడ పోయేటోని? దేనికి పిలిచినావు అక్కడ పోయేటోని? నన్ను ఆడంగా పోయేటోని పిలిచినావు.
అవునా?
కామెడీ.